Hello friends, welcome back to Tasty Food Recipes. ముందుగా అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలండి. వరమహాలక్ష్మి స్పెషల్ నిమ్మకాయ పులిహోర చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఒకసారి చూసారంటే మీరే ఈజీగా చేసుకుంటారు, అలా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నేను కనీసము వారానికి ఒక్కసారైనా మా ఇంట్లో ఈ నిమ్మకాయ పులిహోర చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. నిమ్మకాయ పులిహోర చేయడానికి ముందుగా ఒక గ్లాసు సోనా మసూరా బియ్యము తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ సోనా మసూరా బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా అర్ధగంట సేపు నానబెట్టుకోవడం వల్ల అన్నం పొడిగాను ఉంటుంది, ఉడికిన తర్వాత సాఫ్ట్గా కూడా ఉంటుంది. బియ్యము అర్ధగంట సేపు నానబెట్టుకోవడం వల్ల అన్నం పొడిగాను ఉంటుంది, సాఫ్ట్గాను ఉంటుంది. అదే మనం డైరెక్ట్గా అలానే పెట్టుకున్నాం అనుకోండి, బియ్యము అదే రైస్ హార్డ్గా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లోకి అర్ధగంట సేపు నానబెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ వంచేసుకొని ఆ బియ్యాన్ని అంతా వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో అయినా రైసు పొడిగా వస్తుంది. ఇప్పుడు బియ్యంలోకి రుచికి సరిపడా కల్లుప్పు, అదేనండి రాళ్ళుప్పు కొద్దిగా వేసుకుంటున్నాను. రాళ్ళుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ పులిహోర చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ తీసుకున్నా కదా సోనా మసూరా బియ్యము, రెండున్నర గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. ఒక మూడు విజిల్లు వస్తే రైస్కి సరిపోతుంది. మూడు విజిల్లు చాలు. తెల్లన్నాన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనే కలుపుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని వెలిగించుకొని తరువాత కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆవాలు అంటే సాసవలు వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకున్నాను. ఉద్దిపప్పు శనగపప్పు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉద్దిపప్పు ఫ్రై అయింది కదా, ఇప్పుడు క్యాషూ నట్ అదే జీడిపప్పు వేసుకున్నాను. ఇది మీకు పూర్తిగా ఆప్షనల్ అండి. ఇప్పుడు వేయించిన పల్లీలు మళ్ళీ ఆయిల్లోకి వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు పల్లీలు కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు రెమ్మలు కొద్దిగా తుంచుకొని వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగానే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, నున్నుప్పే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీర్ణానికి ఇంగువ కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఇప్పుడు లాస్ట్లో చివరగా వేసుకుంటున్నాను. ఫస్ట్లో వేస్తే కొంచెము మాడిపోతుంది, చేదు వస్తుంది, అందుకని చివరన వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నిమ్మకాయ రసము ఇప్పుడు వేసుకోను, ఇప్పుడే వేడి మీద వేసుకున్నాం అనుకుని చేదు వస్తుంది. ఇప్పుడు ముందుగా చల్లార పెట్టుకున్నటువంటి తెల్ల అన్నాన్ని, అదే వైట్ రైస్ని ఈ పులిహోర తిరగవాతలోకి వేసుకోవాలి. ఇలా వైట్ రైస్ వేసుకున్న తర్వాత ఒక గెరిటతో బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. నేను ఎప్పుడు స్టవ్ మీద ఉన్నప్పుడే నిమ్మకాయ రసాన్ని, అదే నిమ్మరసాన్ని వేసుకోను. ఇలా దించుకున్న తర్వాతనే ఇలా నిమ్మరసాన్ని ఇట్లా రైస్లోకి కలుపుకోవాలి. అలా డైరెక్ట్గా అప్పుడే వేసామనుకోండి చేదుగా ఉంటుంది. ఇప్పుడు వేసుకోవడం వల్ల చేదు లేకన్నా ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అంతా నిమ్మకాయ పులిహోర. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీ అయినటువంటి నిమ్మకాయ పులిహోర రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్ కదా. మీరు కూడా ఈ విధంగా వరలక్ష్మి పూజకి ఈ నిమ్మకాయ పులిహోరని చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching tasty food recipes.